ఎంతమంది కలిసికట్టుగా వచ్చిన పైన దేవుడిపై క్రింద మీపై నమ్మకంతోనే సింగిల్ గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో జగన్ మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిచి తీరుతాడంటూ ఎమ్మెల్సీ అనంతబాబు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన నియోజకవర్గ దైవజనులతో ఆత్మీయ సమావేశం కార్యక్రమానికి సభాధ్యక్షత యార్లగడ్డ రాజా చౌదరి వహించగా, ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ అనంతబాబు, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు, కాకినాడ ఎంపీ అభ్యర్థి సోదరుడు ముత్యాల శ్రీనివాస్, జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు శామ్యూల్ సాగర్, నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో నాలుగు మండలాల పాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
చైర్పర్సన్ మన చలమయ్య గారికి, అలాగే వైస్ చైర్మన్ మన వెంకటేశ్వర గారికి, అలాగే మన రాజబాబు గారికి, వేదిక అలంకరించిన మన సర్పంచులు, ఎంపీసీలు, కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కార్యకర్త నాయకులు అందరికీ చేసిన ఇక్కడికి చేసిన దేవుని సేవకులందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలు. ఇంత ఇంతమంది దేవుని సేవకుల మధ్య నిలబడే నిలబడి మాట్లాడే అదృష్టం నాకు ఆ ప్రభువు ఇచ్చాడు మీ ద్వారా. మన రాజా రాజా చెప్తా ఉన్నాడు ఆల్రెడీ మీ ఇష్యూస్ కానీ రేపు రాబోయే కాలంలో ఏ రకంగా చేయాలని అన్నీ కూడా సుబ్బారావు కానీ నాకు కానీ మన రాజా చెప్తా ఉన్నాడు. అలాగే ఇక్కడ సైట్ ఇష్యూ కూడా ఉంది. సైట్ కూడా రాజా ఏదో ఆల్రెడీ ఇక్కడ ఒక పాస్టర్స్ ఫెలోషిప్ చెప్పి ఒక సైట్ కూడా అక్వైర్ చేసామని చెప్పాడు. అది కూడా ఆల్రెడీ మీ అందరికీ ఈ రాజా ఆధ్వర్యంలో ఉంది. త్వరలో అక్కడ మేము అది మా కంట్రోల్లో తీసుకుని చేయాలని గతంలో చెప్పాడు. ప్రస్తుతం అన్ని పని పూర్తయిందని చెప్పాడు. దానికి మన స్థానిక నాయకులు మన చంద్రయ్య గారు అందరూ కూడా సహకరించాలని కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము అందరినీ ఒకటే అభ్యర్థిస్తా ఉన్నాం. మీరందరూ కూడా మీ యొక్క మీ యొక్క సమస్యలు కానీ జనరల్గా మన ప్రాంతంలో ముఖ్యంగా మనలాంటి కొంచెం మైదాన ప్రాంతంలో అయితే కొంచెం రాజమండ్రి, కాకినాడ అటువంటి ప్రాంతాల్లో అయితే సేవ చేసుకున్న వాళ్ళకి అక్కడ సోర్సెస్ ఉంటాయి. అక్కడ ఉన్న భక్తులు కానీ లేదా ఎవరో ఒకరు కానీ సహాయం చేస్తూ ఉంటారు. ఇక్కడ సేవకులు అందరూ కూడా చాలా కొంతమంది అక్కడ ఒక చర్చ నడపాలన్నా కొంచెం స్తోమత ఉంటుంది. కొంచెం చాలా మంది స్తోమత లేని ఉంటారు. కొంతమంది మన దగ్గర కూడా మొబైల్ చేసి కూడా ఉన్నారు. మొబైల్ అక్కడక్కడ వెళ్ళి సైకిల్ మీద బండి మీద వెళ్ళి పాపం ఆ దేవుడికి సేవ చేసుకుని దేవుడి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర భోజనం చేయడం, ప్రార్థన చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంది. మీ మీద అపారమైన నమ్మకం. ఎందుకంటే మీరు దేవుని సేవకులైన మీరు వచ్చి ఒక చెయ్యి వేసేలాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సేవ చేస్తే సేవ చేస్తే ఖచ్చితంగా అతనికి ఉన్న బాధ కానీ లేదా వ్యాధి రీత్యా కానీ ఏదైనా కూడా వెంటనే ఉపశమనం వచ్చే పరిస్థితి. హల్లెలూయా. ఆ రకంగా అంత ఆదరణ ఉంది మీకు. ఎందుకంటే అంత ఆదరణ ఎందుకు వస్తా ఉందంటే మీరు చేసే ఆ ప్రార్థనలో కానీ, మీరు చేసే ఆ ప్రభువును కోరే మీ నిస్వార్థమైన సేవ కానీ ఖచ్చితంగా వాళ్ళకి ప్రభు రూపంలో మంచి జరుగుతూ ఉంది కాబట్టి, వాళ్ళకి మీ ద్వారా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతూ ఉంది కాబట్టి ఆ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న దేవుడి బిడ్డలందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తూ ఉంటారు, మీ మీద అపారమైన నమ్మకం పెట్టుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే ఎన్నికల్లో మీ అందరి సహాయ సహకారం కావాలి. ముఖ్యంగా మీ పరిధిలో మీరు ఆ ప్రభువును ప్రార్థించాలి, ఆ ప్రభువును వేడుకోవాలి, ఆ ప్రభువును సహాయ సహకారాలు అందియాలని సుబ్బారావు గారిని అందించమని మీరు మీ అందరి యొక్క మీ అందరి చెయ్య మీ అందరి చెయ్య మీ వాణి మీ ప్రార్థన ఖచ్చితంగా సుబ్బారావుని మేలు చేకూరుతుందని అపారమైన నమ్మకం నాకు ఉంది, దృఢమైన సంకల్పంతో ఉన్నాను. మీరు చేసే మీరు ఏ ప్రార్థన చేసినా, ఒక వ్యక్తికి ఒక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వల్ల ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఇప్పటి వరకు మేలు చేకూరిందే తప్ప ఎక్కడ జరగలేని విషయాలు ఎక్కడా లేవు. హల్లెలూయా. ముఖ్యంగా మీరందరూ కూడా దయచేసి ఇంకొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మీరందరూ కూడా, ఎందుకంటే చాలా పెద్దవారు మీరందరూ కూడా, అంటే దేవుని సేవలో మీకు ఆ గుర్తింపు కానీ ఆ స్థాయి కానీ మీకు ఉంది. మీ అందరికీ కూడా మా వైపు నుంచి మా వైపు నుంచి కానీ, అలాగే మన సుబ్బారావు వైపు నుంచి కానీ, మా స్థానిక నాయకుల నుంచి కానీ మీ వరకు ఏం చేయాలన్నా ఖచ్చితంగా చేయగలుగుతాం. ఎందుకంటే నేను చాలా మంది చూసా చాలా మంది చూసా కొంతమందికి దేవుడికి సేవ చేయాలనే దృఢమైన ఆశ ఉంటుంది, సంకల్పం ఉంటుంది, కానీ వారి ఇంట్లో ఆర్థిక పరిస్థితి సహకరించదు. పాపం సేవకు వెళ్ళాలంటే జేబులో డబ్బులు తట్టుకునే పరిస్థితి కూడా కొంతమంది సేవకులు ఉన్నారంటే చాలా దయనీయమైన పరిస్థితి. వాళ్ళందరికీ ఏదో రకమైన సహాయ సహకారాలు అందియాలి. అన్ని రకాలుగా మా వైపు నుంచి ఏ రకంగా కావాలి, అలాగే ప్రభుత్వం నుంచి ఏ రకమైన సహాయ సహకారం కావాలన్నా ఖచ్చితంగా చేయడానికి ఏదో ఈవేళ ఎన్నికలు వచ్చినాయనో లేకపోతే ఏదో నాలుగు మాటలు మేము చెప్పి మేము ఇంప్రెస్ చేస్తామని కాదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో నేను చూసా, ఎందుకంటే మా కాన్ఫరెన్స్లో కానీ దేవుని సేవకుల యొక్క బాధ కానీ కష్టాలు కానీ చాలా మంది కొంతమంది చర్చి నడుపుకుంటారు, పాకలు నడిపేవారు, చిన్న చిన్న రేషన్ నడుపుకునేవారు ఉన్నారు. కనీసం అక్కడ కూడా మైక్ కొనుక్కోవాలన్నా కూడా పాపం మైక్ కూడా కొనుక్కోలేని సేవకులు చాలా మంది ఉన్నారు పట్టుకున్న వాళ్ళు. మీ అందరికీ కూడా ఎటువంటి సహాయం కావాల్సిన మా వంతు సహకారం ఎట్టి పరిస్థితుల్లో ఉంటాం, మీ అందరికీ తోడుగా ఉంటాం, అండగా ఉంటాం, అండగా ఉంటాం. మేమేం చేయాలో చెప్పండి. ఈ ఎన్నికల గురించే కాదు, సహజంగా మీరేం మీకు ఏం కావాలో మా వైపు నుంచి ఏం చేయగలం, ప్రభుత్వం నుంచి కానీ మేము చేయగలిగింది ఏముందో చెప్పండి, ఖచ్చితంగా మేము చేస్తాం. ఇక్కడున్న ఫీజిబిలిటీస్ కానీ ఇక్కడున్న అవకాశం బట్టి ఇక్కడ మనం గతంలో మీ అందరికీ కూడా మరి మన జగన్ కాలనీ కానీ జగన్ ఇళ్ల స్థలాలు కానీ మీ అందరికీ చాలా మంది వచ్చే వచ్చే వచ్చి ఉంటాయని అనుకుంటా ఉన్నాం. ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే ఎవరైనా మిస్ అయి ఉంటే ఎవరైనా మిస్ అయి ఉంటే రాబోయే కాలంలో అక్కడ ఏ గ్రామంలో ఆ గ్రామంలో అక్కడ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా ఎవరైనా కనుక మిస్ అయి ఉంటే, అర్హత మిస్ అయి ఉంటే, అర్హత ఏదైతే ప్రభుత్వం నిబంధన పెట్టిందో ఆ అర్హత ఉండి ఎక్కడికైనా ఒకవేళ ఎవరికైనా చేరుకోకపోతే అందకపోతే ఖచ్చితంగా మా దృష్టి తీసుకురండి, మా సుబ్బారావు దృష్టి తీసుకురండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఆ లిస్ట్ పెడతాం. కనీసం మీకు నీడనే ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేస్తే మీకు దేవుని సేవకుడికి నీడ ఏర్పాటు చేస్తే ఆ భగవంతుడికి ఏర్పాటు చేసినట్టే, ఆ ప్రభువుకి ఏర్పాటు చేసినట్టే, ఆ ప్రభువు ఎల్లవేళలా కాపాడతాడు. మరొకసారి మీకు మరింత సేవ చేసే భాగ్యాన్ని, మరింత దేవుడి బిడ్డలకి చాలా మంది చేసే ప్రార్థనని మరింత శక్తిని ఆ ప్రభు ఇవ్వాలని ఆ ప్రభువుని మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ లెక్కలేని స్తోత్రాలు. హల్లెలూయా, ఆమేన్.
నేను గతంలోనే ఆరు సార్లు శాసనసభ్యులుగా పోటీ చేశాను ఈ నియోజకవర్గంలో. ఆరు సార్లు ఒకసారి తప్పించి ఐదు సార్లు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫునే పోటీ చేసిన సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నారు. తదుపరి రాజశేఖర రెడ్డి గారి హయాంలో మీ అందరూ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం దైవ విధానంలో మేము ప్రత్యేకంగా యేసు ప్రభువుని కూడా ఆయన కూడా మరువకుండా కూడా చాలా చక్కగా కూడా అందరికీ కూడా అన్ని విధాలు కూడా సహాయం చేసినటువంటి ముఖ్యమంత్రిగా కూడా ఆయన పేరు కూడా సందర్భ సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నారు. ఆయన తండ్రి జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ కూడా చూస్తున్నారు. తప్పకుండా కూడా ఆయన కూడా తండ్రి గారు బాటలో వెళ్తూ మనందరూ కూడా దైవం కూడా మనకే కూడా ఒక భాగం తప్పకుండా మనమే కూడా చేయాలి. ఆ యేసు ప్రభు విధానం కూడా మనం కూడా అన్ని విధాలు కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చక్కగా కూడా ఈ రాష్ట్రంలో అన్ని విధాలు కూడా పనిచేసే సందర్భం మనం కూడా చూస్తున్నాం. దయచేసి మీ అందరికీ కూడా మనం చేస్తున్నా, గతంలో నేను రెండు వేల నాలుగులో శాసనసభ్యులు గెలిచాను. దానికి కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ విధానంలో మీరందరూ కూడా నన్ను ఎంతో అభిమానించి నాకు సపోర్ట్ చేసిన సందర్భం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా మీ అందరి సహకారంతో కూడా శాసనసభ్యులు కూడా గెలిచిన విధానం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈవేళ నిజంగా కూడా రాజశేఖర రెడ్డి గారు తండ్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇస్తారని చెప్పి నేను కూడా ఊహించలేదు వాస్తవంగా. కాబట్టి నాకు కూడా నమ్మకం లేదు వాస్తవంగా టికెట్ ఇస్తారని. దానికి కారణం ఏంటంటే సర్వే విధానం కూడా ప్రవేశపెట్టి ప్రతి గ్రామంలో కూడా నాలుగైదు టీవీలు కూడా కల్పించి ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే గెలవడానికి అవకాశం ఉందో మీరు సర్వే విధానం నాకు అందజేయండి అని చెప్తే ఏ గ్రామంలో కూడా అందరూ సోదర సోదరులు అందరూ కూడా నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలాలంటే వరుపుల సుబ్బారావు టికెట్ ఇస్తే తప్పించి వేరే ఎవరికి కూడా అవకాశం ఇస్తే గెలదని చెప్పేసి మీ అందరి యొక్క ఆశీస్సులు నాకు ఈరోజు ఈ మంచి అవకాశం వచ్చింది. ఇది కూడా నాకు ఆఖరి అవకాశం ఇది. అంటే భవిష్యత్తులో నేను ఒకవేళ అన్ని రకాల ఆర్థిక కూడా భవిష్యత్తులో మనం పోటీ చేసే అవకాశం లేదు. ఆ మహానుభావుడు ఇటువంటి టైంలో నాకు ఈ అవకాశం ఇచ్చేది నిజంగా కూడా ఆయనకి వెయ్యి కోట్లు నమస్కారాలు కూడా తెలియజేయాలి. నేను కూడా ఆశ లేదు వాస్తవంగా అటువంటి విధానం కూడా మీ అందరి ఆశీస్సులతో నాకు ఈ అవకాశం వచ్చినా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి ఇప్పటికీ చాలా మంది ప్రజలందరూ కూడా చెప్పారు, ఈవేళ చాలా సమస్యలు కూడా ముందు పెట్టారు కూడా కొంతమంది చెప్పిన సందర్భం జరిగింది. ఏదో కొన్ని చోట్ల స్థలాలు ఇవ్వాలని, కొన్ని చోట్ల కంప్యూటర్లు కట్టించాలని, అన్ని విధాలు కూడా దాదాపు రోజుల్లో మీరు మా ప్రాంతంలో కొన్ని కొన్ని విధానాలు కూడా మీరు సహకరించాలని చెప్పేసి చెప్పిన సందర్భంగా మీ అందరూ కూడా నాకు తెలియజేశారు. దయచేసి ఇప్పుడు నేను చెప్పడం జరిగింది, మీరు వేదిక చెప్పకుండా రాజా గారు కూడా చెప్పారు. ఒక ఐక్యపూర్వకంగా ఏ మండలంలో ఏ పరిస్థితి ఏం కావాలో ఏ అవసరం ఉందో చెప్తే తప్పకుండా మీ అందరితో నేను శాసనసభ్యులు ఉంటాను, అలాగే మీ సునీల్ గారు ఎంపీ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా కూడా అత్యంత విజయంతో కూడా ఇవాళ ఆయన పార్లమెంట్ కూడా గెలుస్తారని చెప్పి చేస్తున్నా. ఈవేళ మన కాకినాడ పార్లమెంట్ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. నేను ప్రతి రోజు వెళ్తున్నాను, ప్రతి గ్రామం తిరుగుతున్నాను, ప్రతి సోదర సోదరులందరినీ కూడా కలుస్తున్నాను. నిజంగా కూడా గతంలో నేను ఆ సరుకు వచ్చినప్పుడు కూడా ఇటువంటి స్పందన ఎప్పుడు నేను చూడలేదు. వాస్తవంగా నేను గెలిచే అవసరం ఎప్పుడు చూడలేదు. ఈ వేళ మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని తప్పకుండా ఓటేస్తామని, ఇది ముఖ్యమంత్రి గారిని చేస్తామని చెప్పేసి ఆపాగోపాలం కూడా ఈవేళ మాట్లాడే సందర్భం కూడా ప్రతి గ్రామంలో కూడా చెప్పిన విధానం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఇంత ఆప్యాయత కూడా మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చారు. నిజంగా కూడా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ వేళ మరొకసారి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నా. ఇది నాకు అవకాశం. ఇప్పుడే చెప్పారు మా సోదరులు, రెండు వేల నాలుగులో గెలిచారు, రెండు వేల పద్నాలుగులో గెలిచారు. అదేవిధంగా స్ట్రాటజీ కూడా చెప్తారు, రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా మీరు హ్యాట్రిక్ కొడతారని చెప్పేసి చాలా మంది చెప్పిన కూడా చెప్తారు. దయచేసి ఒక హ్యాట్రిక్ సాధించే విధానం కూడా మీ అందరూ కూడా ముందుండాలి. తప్పకుండా తిరిగి శాసనసభ గెలిపించాలి, పార్లమెంట్ సభ్యులు సునీల్ గారు గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి ఇంత ప్రమాణం కూడా ఈ దైవ ప్రతినిధి మీ అందరూ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు ఆ యేసు ప్రభు విధానం మీ గ్రామాన్ని చెప్తారు కొంతమంది, నేను నమస్కారం ప్రార్థన చేస్తారు కొంతమంది దైవజ్ఞులు. మీ గురించి కూడా చెప్పి మేము ప్రార్థన చేశాం, మీరు ఎమ్మెల్యే గెలాలని చెప్పేసి మీ అందరూ కూడా ప్రభు వేడుకున్నామని చెప్పేసి మాట్లాడే సందర్భం చాలా ప్రాంతాల్లో నాకు ఎక్కువ సందర్భం జరుగుతుంది. చాలా సంతోషం. మీ అందరికీ మాత్రం తప్పకుండా నేను శాసనసభ గెలుస్తాను.